నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గల ప్రభుత్వ ఆసుపత్రిలో సరిగ్గా వైద్యం అందించడం లేదని ఆసుపత్రికి వచ్చేవారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డెలివరీ అయిన వారికి డ్రెస్సింగ్ సరిగ్గా చేయడం లేదని, చిన్నపిల్లలకు సంబంధించిన ఫోటోథెరపీ ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులకు రిఫర్ చేయడంతో వేల రూపాయల ఖర్చు అవుతున్నాయని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్, సంబంధిత శాఖ ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలి అని వారు మీడియా ముఖంగా కోరారు.
విజయ్ కుమార్, నేను ఇక్కడ లోకలే, బోధన్ లోకలే. అయితే నేను డెలివరీ వార్డుకి మా సిస్టర్ని తీసుకొచ్చాను. తీసుకొచ్చినప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు నాకు రెస్పాండ్ అనేది ఏ విధంగా లేదు. సిజరింగ్ అయింది. సిజరింగ్ అయినప్పటి నుంచి వెళ్ళి డ్రెస్సింగ్ కూడా చేయలేదు కరెక్ట్. ఇక్కడ డ్యూటీ డాక్టర్ని అడగమంటారు, ఏమైనా అడగమంటే డ్యూటీ డాక్టర్ టైంకి ఉండరు. ఇక్కడ రెస్పాన్స్ అనేది కరెక్ట్ లేదు. ప్లస్ ఇంకొకటి, చిన్న పిల్లల డాక్టర్ అయితే ఇక్కడ అస్సలకే కనబడతలేదు నాకు ఈ వార్డులో. ఆయన మరి ఎక్కడ ఉంటున్నాడో తెలియదు. నాకు వచ్చేసి పసిరికైన పాపకు బయటకు తీసుకెళ్ళిన, ఇక్కడ వార్డు ఉన్నది, ఫోటోథెరపీ పెట్టారు ఇక్కడ, కానీ డ్యూటీ నర్సు లేరు, డ్యూటీ డాక్టర్ లేడు అనే సమాధానం వస్తుంది ఇక్కడ. ఇప్పుడు నాది ఒకే పరిస్థితి, ఇప్పుడు వేరే వారి పరిస్థితి చెప్పండి. నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇక్కడ. ఇప్పుడు నేనంటే ఓకే, ఇప్పుడు ముందు ముందు వచ్చే వాళ్ళకి సేమ్ అదే ఇబ్బంది ఎదురవుతుంది కదా. అది ఇంకొకటి ఏంటి అంటే, బయట చూపించుకుంటే 4-5 థౌసండ్ వస్తుంది మాకు అమౌంట్. ఇక్కడ చూపించుకుంటే ఏం రెస్పాన్సిబుల్ లేదు, ఏం కరలేదు. ఇంకొకటి, నైట్ వాచ్మెన్ అంటే అయినా కనబడతలేరు ఎవరు కూడా. పిల్లలు పోతే బాధ్యత ఎవరిది? ఎవరైనా తీసుకెళ్తే పిల్లల్ని. ఇక్కడ వాచ్మెన్లు అసలు కనబడనే కనబడరు. అక్కడ డోర్ దగ్గర మీరు చూస్తూనే ఉంటారు, చూడండి ఒకసారి అక్కడ చూపెట్టండి. ఇప్పుడు ఆమె ఉన్నదా? ఆమె ఒక్క ఆమె తప్ప ఎవరు కనబడరు నాకు ఆ డ్రెస్సులో. ఇప్పుడు నైట్ పూట చిల్డ్రన్స్ ని కిడ్నాప్ చేసే వాళ్ళు వస్తారు. ఓకే, చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళు పడుకుంటారు. పిల్లల్ని ఎత్తుకపోయే వాళ్ళు వస్తారు, తీసుకుపోతారు. అప్పుడు రెస్పాండ్ అవ్వాలి, దానికి ఎవరు బాధ్యత తీసుకుంటున్నారు? ఇంకొకటి, పేషెంట్ల దగ్గర 10-10 మంది ఉంటున్నారు. చిల్డ్రన్స్ కి మొత్తం ఇప్పుడు ఎఫెక్ట్ కాదా, ప్రాబ్లం రాదా? దాన్ని చూసి చూడే వాళ్ళు కూడా ఇవ్వలేరు.
అన్న, ఇక్కడ డాక్టర్స్ మెడిసిన్స్ కరెక్ట్గా రాస్తున్నారు. కానీ అక్కడ ట్యాబ్లెట్ల కొరకు వెళ్తే మూడు రకాలు రాస్తే డాక్టరు వాళ్ళు ఒక రకం ఇచ్చి ఇంకా రెండు రకాలు బయట కొనుక్కోండి అని చెప్పేసి ఇస్తున్నారు, చెప్తున్నారు.
వార్డులో ఉన్నప్పుడు పంపద్దు.
ఇదేంటని అడిగితే పైనుంచి మాకు టాబ్లెట్స్ రావటం లేదు, మాకు అందుబాటులో లేదు అని ఏదో ఒకటి సాకు చెప్పి మమ్మల్ని బయట పంపించేస్తున్నారు అన్న.
ఒక విజిటర్ అనేది ఉంటుంది, టైం ఉన్నది, ఆ టైం ఉంది కానీ
మరంటే ఏ విధమైనటువంటి టాబ్లెట్స్ కానీ చిన్న చిన్న విషయాలు బీపీ టాబ్లెట్స్ అంటే ఇస్తున్నారు, బ్లడ్ సర్క్యులేషన్ టాబ్లెట్స్ అంటే లేవంటున్నారు. ఇంకా కొన్ని వేరే వేరే వామిటింగ్స్, మోషన్స్ అటువంటి అంటే కూడా కొన్ని ఇంపార్టెంట్ టాబ్లెట్స్ లేవు అని చెప్పేసి బయట తీసుకోండి అని చెప్పేసి రెస్పాన్స్ ఇస్తున్నారు.
కూడా నాకు ఉన్నప్పుడు 7 రోజుల నుంచి ఉన్నా, 7 రోజుల నుంచి ఉన్నా, ఇక్కడ నాకు ఉన్న ఇబ్బందులు నేను.